ఏం చెప్పినావు తమ్ముడు? ఒకటి తొంభై. భారీ బిగ్ సైజ్ ఎద్దులు. బావదయా? ఎంత కడుతున్నారు పవి? ఎంత కడుతున్నారు? ఒకటి అరవైకి. ఈ పీర్ల పండుగ పడిపోయారు కదా ఆత్మకూరికి, అవేనా?
అవే.
ఎంతకది ఇచ్చావు?
ఒకటి డెబ్బై అయితే ఇలానే ఉన్నాడు.
ఒకటి డెబ్బై ఐదు ఇచ్చావు. పెద్ద ఆయనైనా బేరం చెప్పేది?
అంతా ఈయనే ఈయన ఎట్ట చెప్తే ఆయన.
మళ్ళీ ముసుగు కప్పుకున్నాడు బేరం చెప్పకుండా.
మేమంతా మేమంతా
యా చంపేశావు. యా ఇంత పెద్ద ఎద్దులు ఏం చేస్తారు అంటే ఎవరు మోజున్న వాళ్ళు అయితే పట్టుకుంటారు అట్లా.
మోజుండే వాళ్ళు అయితే పట్టుకుంటారు.
సింగనుంట పల్లె మంది కొత్తగానే బండకు కానీ పందానికి. ఎవరన్నా బాగున్నావా? బాగున్నా. ఏం సార్ సన్న పట్టుకొచ్చినావే? ఏం చెప్పినావి? ఒకటి యాభై. ఎద్దులు సన్నగా ఉన్నాయి, రేటు చాలా ఉంది. ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళేనా? అవేం చెప్పినావునా? ఒకటి ఇరవై ఐదు. పనులైనా పనులతోనాయా? ఆరు పళ్ళు. యా ఊరున మంది? గౌరించాడు.